హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మీరంతా న్యూ ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకున్నారనుకుంటున్నాను. మీరు అనుకున్న విషెస్ అన్నీ కంప్లీట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికైతే కొంచెం లేటుగా హ్యాపీ న్యూ ఇయర్. అలాగే విష్ చేసిన వాళ్ళందరికీ thank you and same to you. ఇదైతే థర్టీ ఫస్ట్న vlog అనమాట, డిసెంబర్ థర్టీ ఫస్ట్న vlog. నేనైతే ఆ రోజు ఒక్క కేక్ ఆర్డర్ కూడా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే నాకు ఎక్కువ వచ్చేది కమాండ్ హాస్పిటల్ నుంచే కేక్ orders. నేను ఆల్రెడీ క్రిస్మస్ రోజున కుదరదు అని చెప్పాను, అంటే వెళ్ళి ఇవ్వడం కుదరదు అనేసి అన్నాను కదా. ఈసారి ఇంకా orders వస్తాయో లేదా అని అనుకున్నాను అనమాట. మార్నింగ్ లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా ఒక్క ఫోన్ కూడా రాలేదు. ఏదైనా కొత్త నెంబర్ వస్తే ఎగ్జైట్ అయిపోతున్నాను అనమాట, ఏదైనా కేక్ ఆర్డర్ కోసం. ఒకరి నుంచి ఒకరికి చెప్పుకుంటారు కదా, అలా ఏమన్నా వస్తుందేమో అనేసి అని అనుకున్నాను. కానీ ఏమీ రాలేదు. ఇక్కడ నాకు ఏమీ తెలియదు, అంటే పెద్దగా ఎవరు తెలియదు ఇక్కడ నాకు. నా పక్కన వాళ్ళు, నా ఎదురు ఎదురున్న వాళ్ళ ఫేసెస్ కూడా తెలీదు. అంటే వాళ్ళు పెద్దగా బయటకు రారు, నాకు నేను బయటకు వెళ్ళడం లేదు. టూ మంత్స్ నుంచి ఇంక ఇంటి లోపలే అనమాట కంప్లీట్గా. సరే ఇంక నేను ఇక్కడ ఎవరికి పెద్దగా వర్క్ చేస్తానని తెలియదు కాబట్టి ఇంక ఇక్కడి నుంచి orders వచ్చే ఛాన్స్ లేదని అని అనుకున్నాను. కానీ ట్వెల్వ్ తర్వాత కమాండ్ హాస్పిటల్ నుంచి అయితే త్రీ కేక్ orders అయితే వచ్చాయన్నమాట. రెండు అయితే కన్ఫర్మ్ అయినాయి, ఇంకొకటి కన్ఫర్మ్ అవ్వలేదు. ఇంకా నా హ్యాపీనెస్కి అయితే అస్సలు ఇంకా లిమిట్ లేకుండా పోయిందనమాట. వెంటనే కేక్ బేసెస్ పెట్టేసి ఇట్లాగా ఫౌండెంట్ అయితే హ్యాపీ న్యూ ఇయర్ అని రెడీ చేసుకున్నాను. థర్టీ ఫస్ట్ అంటే అందరికీ నైట్కే కేక్స్ కావాలి కాబట్టి ఒకళ్ళు సెవెన్కి ఒకళ్ళు ఎయిట్కి అలా చెప్పారు. టైం కొంచెం మనం నిదానంగా ఇక్కడ నుంచి స్టార్ట్ అయినా కూడా సరిపోతుందని అనుకున్నాను. మళ్ళీ ఈలోపు ఈ బ్లాక్లో ఒక ఆవిడ ఫోన్ చేసిందనమాట. పిల్లలు చెప్పారంటే మా మమ్మీ కేక్ చేస్తుందని. మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా చెప్తూ ఉంటారు అందరికీ మా మమ్మీ కేక్ చేస్తుంది కేక్ చేస్తుందని. మా వాడు స్కూల్లో కూడా చెప్పారంటే వాళ్ళ టీచర్ కూడా నాకు ఫోన్ చేసి మీకు ఏమన్నా కేక్ ఇలాంటి స్పెషల్ టాలెంట్స్ అలా ఉంటే ఎవరైనా సరే మాకు చెప్పండి, స్కూల్లో స్టాల్స్ కానీ లేకపోతే స్కూల్కి సంబంధించిన ఏమన్నా జరిగేటప్పుడు మేము మీకు చెప్తాము అనేసి అని అన్నారనమాట. అంటే లాస్ట్ టైం అలాగా అలాగా పిల్లలు చెప్తూ ఉంటారు ఎక్కడికి వెళ్ళినా సరే. తను ఒక హాఫ్ కేజీ ఆర్డర్ ఇచ్చాక మళ్ళీ ఆవిడ నుంచి ఇంకో ఒక ఆవిడకి కూడా తెలిసి తను కూడా ఒక హాఫ్ కేజీ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చింది. అలాగా ఇంకా నన్ను నేనైతే ఫుల్ బిజీ అయిపోయాను అనమాట ఆ డే కోసం. ఇంకా అన్ని స్పాంజెస్ రెడీ చేసి పెట్టాక కొంచెం కాఫీ తీసుకొని ఇంకా నా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసి ఇంకా డిస్టర్బెన్స్ లేకుండా ఒకదాని తర్వాత ఒకటి క్రమ్ కోటింగ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి, అలాగా ముందైతే అన్ని లేయర్స్ కట్ చేసుకొని క్రీమ్ అయితే ఎక్కువ విప్ చేసుకోలేదు, కొంచెం కొంచెంగా విప్ చేసుకుంటున్నాం, మెల్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కదా అనేసి ఒక టూ కప్స్ ఒకసారి టూ కప్స్ ఒకసారి అలాగ మీ విప్ చేసుకుంటూ యూస్ చేసుకున్నాను. ఈ బ్లాక్లో అంటే ప్రజెంట్ నేనున్న చోట అయితే రెండు వెనీలా ఫ్లేవర్స్ అయితే కేక్ orders వచ్చినాయి. కమాండ్ హాస్పిటల్ నుంచి ఒకటేమో బటర్ స్కాచ్, ఒకటేమో చాక్లెట్. చాక్లెట్ అయితే అసలు వీడియో తీయలేదులేండి, మనకి హడావిడిగా ఉంటుంది కదా, వీడియోకి వెళ్ళి కెమెరా వెళ్ళి సెట్ చేసుకునే అంత ఇది ఉండదు. అలా ఇలా ఎక్కువ కేక్స్ ఉన్నప్పుడు ఒకటంటే ఆరాంగా చేస్తాం కాబట్టి అలా ఉంటుంది. ఈరోజు పెద్దగా ప్రాఫిట్ లేకపోయినా వర్క్ ఎక్కువ అనమాట. అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ కాబట్టి మామూలుగా అయితే మనం వన్ కేజీ చేసిన అదే work, one and half K G cake చేసిన అదే వర్క్. హాఫ్ కేజీ అనేవి ప్రాఫిట్ తక్కువగా ఉంటుంది, కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు డిఫరెంట్ డిజైన్స్ చేయాలి కాబట్టి కొంచెం వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలాగా రెడ్ టూ కేక్స్ అయితే క్రమ్ కోటింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
ముందైతే కమాండ్ హాస్పిటల్కి తీసుకెళ్ళే కేక్ అయితే రెడీ చేసేసాను. అక్కడికైతే ఇచ్చేసామనుకోండి కేక్స్, ప్రాబ్లం ఉండదు మనకి. నెక్స్ట్ ఈజీగా మనం ఇక్కడైతే ఆరాంగా చేసుకోవచ్చు. అంటే ఇక్కడ కొంచెం లేట్ అయినా నైన్ అయినా టెన్ అయినా ప్రాబ్లం లేదు కదా, అంటే వాళ్ళ కటింగ్ టైమింగ్ పట్టేసి. మనం కేక్ ఎంత బాగా చేసినా అది మంచిగా ప్రాపర్గా సెట్ అవ్వలేదు అనుకోండి, టేస్ట్ తెలియదు. అది ఏ ఫ్లేవర్ అయినా సరే మంచిగా కేక్ రెడీ చేసుకొని at least one hour one one hour పైనే కేక్ని మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, కట్ చేసేటప్పుడు లేయర్లు కదలకుండా ఉంటాయి. మనం చాలామందికి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా, కేక్ కట్ చేస్తే క్రీమ్ విడిగా లేయర్ విడిగా వస్తుందని అనుకుంటాం కదా. మనం ప్రాపర్గా సెట్ చేసాం అనుకోండి, కట్ చేసినప్పుడు సమానంగా ఈవెన్గా కట్ అయిపోతుంది అనమాట. మనకి ఈ సపరేషన్ అనేది ఉండదు, క్రీమ్ విడిగా కేక్ విడిగా అలా ఉండదన్నమాట. అందుకని నీట్గా సెట్ చేస్తేనే దాని టేస్ట్ ఫ్లేవర్ అవన్నీ మంచిగా తెలుస్తాయి. ఈ నోజల్ చూసారా, లాస్ట్ టైం నేను ఒక వైట్ ఫారెస్ట్ కేక్ చేసినప్పుడు ఈ నోజల్ అయితే అడిగారు. ఇలా ఓపెన్ టిప్స్ ఉన్నాయి, నోటీస్ చేసినట్లున్నారు, అందుకే దగ్గరగా చూపించాను. దీంతో అయితే ఇప్పుడు నేను ప్రజెంట్ వేస్తున్నాను కదా, ఆ డిజైన్ బాగా వస్తుంది అనమాట. దీని మీద ఏమి నెంబర్ లేదు. నేను ప్రతి నోజల్ యూస్ చేసేటప్పుడు నెంబర్ చెప్తాను కదా ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి. దీని మీద నెంబర్ అయితే లేదు. ఒకవేళ మీరు నూరులో తీసుకోవాలనుకోండి, నూరు ఫార్టీ సిక్స్ నోజల్ అయితే తీసుకోండి. నేను ఈ డిజైన్ చూసి ఆన్లైన్లో సెర్చ్ చేశాను అనమాట. ఒకవేళ నెంబర్ చెప్పాలనుకుంటే నూరు ఫార్టీ సిక్స్ నోజులు తీసుకుంటే మనం ఇలాంటి డిజైన్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఈ కేక్ చాలా సింపుల్గా రెడీ చేస్తున్నాను. ఇలాగా ఆ నోజులతో డిజైన్ వేశాక నూరు థర్టీన్ నోజులు తీసుకున్నాను. సారీ, ఇది నూరు థర్టీన్ నోజులు అనమాట. మనం దీంతో చిన్న చిన్న రోజ్ హెడ్స్ అయితే భలే ఉంటాయి, భలే క్యూట్ కనిపిస్తాయి అవి అయితే. ఈ కేక్ అయితే ఎంత క్యూట్గా ఉందో నాకు కమెంట్ చేయండి నచ్చిన వాళ్ళు కంపల్సరీగా. నేను ఈ వీడియోలో టూ డిజైన్స్ అయితే చూ చూపిస్తాను, మీకు ఏది నచ్చిందో నాకు కమెంట్ అయితే చేయండి. అలా చిన్న చిన్న రోజ్ హెడ్స్ వేసేసి సేమ్ అలాగే స్టార్స్ లాగా కింద బార్డర్ కూడా ఇచ్చేసాను. ఎవరైనా సరే మన దగ్గర కేక్ తీసుకువెళ్ళాలి అని అనుకుంటే వాళ్ళకి నచ్చినట్టు మనం చేసామనుకోండి, నెక్స్ట్ టైం కూడా మనకే ఆర్డర్ ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కొంతమంది అయితే మన ఇష్టానికి వదిలేస్తారు, కొంతమంది అయితే మాకు స్పాంజ్ ఎక్కువ కావాలి క్రీమ్ తక్కువ కావాలి అని అంటారు. అలాంటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా కొంచెం స్పాంజ్ ఎక్కువ పెట్టి క్రీమ్ తక్కువ చేయాలి. నేను చేసిన టూ కేక్స్లో అయితే స్పాంజ్ ఎక్కువ క్రీమ్ తక్కువ కావాలని అన్నారనమాట. బేస్ కనిపించిన ప్రాబ్లం లేదా అని అడిగేసాను. ఎందుకంటే మనం క్రీమ్ తక్కువ పెట్ట అంటే తక్కువలో తక్కువ పెట్టామనుకోండి మనకు ప్రాబ్లం అవుతుంది ఫినిషింగ్ చేసేటప్పుడు. అది మనకు తెలుసు కానీ వాళ్ళకి తెలియదు. ప్రాపర్ ఫినిష్ కావాలి, క్రీమ్ తక్కువ కావాలి అని అనుకున్న వాళ్ళు మనం ముందే చెప్పాలి, క్రీమ్ ఉంటేనే ప్రాపర్ ఫినిషింగ్ అంటే అదంతా బాగా వస్తుంది. మరి మీరు క్రీమ్ తక్కువ స్పాంజ్ ఎక్కువ కావాలంటే క్రీమ్తో తక్కువ యూజ్ చేసి వర్క్ చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. అంత ప్రాపర్గా ఫినిష్ ఫినిషింగ్ అనేది చేయలేము. అయినా ట్రై చేయండి, కానీ ముందుగా మీరు కస్టమర్కి చెప్పండి ఒకవేళ మీకు కేక్ బేస్ అలా కనిపిస్తే ఓకేనా అనేసి. మనం ఎందుకంటే తక్కువలో తక్కువ యూజ్ చేయమన్నారు అని అంటే ముందుగా మనం వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి, లేకపోతే మనకు చేయడం రాలేదేమో అనుకుంటారు. ఒక కేక్ ఫినిష్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాక ఇంకో కేక్ అయితే తీసుకున్నాను. తర్వాత మీరు ఎప్పుడైనా సరే కస్టమర్ ఏదైనా డిజైన్ మనకు చూపించినప్పుడు ముందు అది హైట్లో ఉందా లేకపోతే విడ్త్లో ఉందా అనేది చూసుకోండి. అదైతే ముందుగా ఇన్ఫామ్ చేయండి. నేను ఇలాంటి దానివల్ల చాలాసార్లు అయితే ఇబ్బంది పడుతున్నాను అనమాట. వాళ్ళు ఒక డిజైన్ ఇస్తారు, మనం ఇది నోటీస్ చేయకుండా ఓకే చేసేస్తామంటాం. అదేంటి అంటే హైట్లో చేస్తేనే ఆ లుక్ వస్తుంది అన్నప్పుడు మనం చెప్పాలన్నమాట, మీ కేక్ అనేది హైట్ వస్తుంది, విడ్త్ రాదు అనేసి దానికి తగ్గట్టుగా మనం కేక్ టిన్ అనేది కూడా చూస్ చేసుకోవాలి. మనం ఏంటి చేసేస్తామంటాము, తర్వాత వాళ్ళు ఏం కేక్ పెద్దగా కనిపించాలంటారు, కానీ వాళ్ళు ఇచ్చిన డిజైన్ ఏమో హైట్లో ఉంటుంది. వాళ్ళకి చాలామంది ఏంటంటే వెడల్పుగా కనిపిస్తే కేక్ పెద్దగా ఉంది అనేసి అని అనుకుంటారు, దానికి సంబంధించిన హైట్ చెక్ చేయరనమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశాను. ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళైతే, హోమ్ బేకర్స్ అయితే నేను చెప్తున్నాను అనమాట, ముందుగా ఇలాగ ఇన్ఫామ్ చేయండి, మీరు అడిగిన డిజైను ఇలా వస్తుంది, మేము ఇలా చేయగలుగుతాం అనేసి ముందుగా చెప్తే మనకు బెటర్ అనమాట. నెక్స్ట్ నేనైతే ఈ కేక్ ఇది కూడా హాఫ్ కేజీనే హైట్లో చేశాను అనమాట, five inch cake tin use చేసి. ఎందుకంటే దీనికి ఫాల్ట్ లైన్ అనేది వేద్దాం అనుకున్నాను. ఆ కలర్ వచ్చేసరికి బ్లూ అండ్ పర్పుల్ కలిపితే ఇలాంటి మంచి కలర్ వస్తుంది. దీని పేరేంటో నాకు తెలియదు ఈ కలర్ పేరు, అందుకని చెప్తున్నా. బ్లూ అండ్ పర్పుల్ సేమ్, అవి రెండు డాట్స్ ఇవి రెండు డాట్స్, జెల్ కలర్ తీసుకున్నాను అనమాట. డ్రాప్స్ సారీ డాట్స్ కాదు, కలిపితే ఇలా బ్లూ కలర్ అనేది వస్తుంది. ఫాల్ట్ లైన్ ఇచ్చేసాక పైన ఇలాగే ఎన్ వన్ నోజులు యూస్ చేసి మనం ఒకసారి లెఫ్ట్ రైట్ ఇలా మూవ్ చేసి ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అయితే వేసుకున్నాను. ఇంక ఇవి రెండు సెట్ చేయడానికి పెట్టేశాను. పైన అయితే ఆల్రెడీ ఒకటి చాక్లెట్ కేక్ ప్యాక్ చేసి పెట్టేశాను. నేను అది వీడియో తీసుకోలేదు, మర్చిపోయాను. మర్చిపోవడం అంటే ఈ హడావిల్లో చూసుకోలేదు. ఇంకోటేం బటర్ స్కాచ్, అవి రెండు ప్యాక్ చేసేసి ముందు అవి చేసి సెట్ చేసి ప్యాక్ చేసేసి నేను వెళ్ళి కమాండ్ వెళ్ళి ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ వచ్చాక వీటి డెకరేషన్ అయితే చేస్తున్నాను. అలాగే మనం స్ప్రింక్లర్స్ కానీ ఇంకేమన్నా ఫౌండెంట్కి సంబంధించినవి మనం ఆ కేక్ మీద పెట్టాలి అనుకోండి, ముందుగానే పెట్టేసి సెట్ చేయొద్దు. అది ఎంత మంచి కంపెనీ మనం స్ప్రింక్లర్స్ యూస్ చేసినా ఫౌండెంట్ యూస్ చేసినా అవంతా షుగరే కాబట్టి మెల్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. మనకు కస్టమర్కి ఇప్పుడు కేక్ ఇస్తున్నాం అని అనుకుంటాం చూడండి, అప్పుడు వాటి మీద సెట్ చేసి ఇవ్వండి. నేను ఇక్కడైతే హ్యాపీ న్యూ ఇయర్ అని ఫౌండెంట్తో రెడీ చేసి పెట్టాను కదా, ఆఫ్టర్నూన్ ఎప్పుడో రెడీ చేశాను కాబట్టి ఇప్పుడైతే అవి కొంచెం స్టిఫ్గా అయిపోయినాయి. వాటిని ఇలాగ పైన హ్యాపీ న్యూ ఇయర్ అని పెడుతున్నాను. ఆ కేక్ తీసుకుని వెళ్ళి ఆవిడ కూడా వచ్చింది అన్నట్టు, వచ్చి అక్కడే నించుంది. నేను పాపతో పంపిస్తాను లేకపోతే నేను తెచ్చిస్తానన్నా, లేదు నేను చూస్తానని అంటుంది. నాకేంటంటే నా ముందు ఎవరైనా ఉంటే నేను చెయ్యలేను. పిల్లలు అలాగా కానీ వాళ్ళనే నేను వర్క్ చేసేటప్పుడు వెళ్ళి మీ పని మీరు చేసుకోండి అని అంటారు. ఇప్పుడు వాళ్ళంటే నాకు అలవాటు అయిపోయింది. అలాగే కెమెరా ఫస్ట్ టైం వీడియోస్ తీసేటప్పుడు కూడా నాకు ఇలాగే కంగారు వచ్చేదనమాట కెమెరా పెట్టి తీసేటప్పుడు. అలాగే ఇంకొక పర్సన్ ఎవరైనా ఉంటే కొంచెం నాకు కంగారు ఉంటుంది అనమాట, అంత పర్ఫెక్ట్గా చేయలేను. ఆవిడేమో నేను కూడా చేస్తాను అనేసి ఆ స్ప్రింక్లర్స్ అవన్నీ ఆవిడ కూడా యాడ్ చేసింది. సరే వర్క్ అంతా అయిపోయింది, జస్ట్ ఇంకా అవి యాడ్ చేయడమే కాబట్టి అవి యాడ్ చేసి పైన లస్టర్ డస్ట్ ఉంటుంది కదా, కొంచెం దాంట్లో ఆయిల్ మిక్స్ చేసేసి పైన అదైతే రాశాను. నాకు గుర్తు రాలేదమ్మా, నా దగ్గర గోల్డెన్ డ్రిప్స్ కూడా ఉంది కదా, దాంతో పెట్టేయాల్సింది లస్టర్ డస్ట్ యూస్ చేయకుండా, గుర్తు రాలేదు ఆ టైంకి. తర్వాత ఆల్రెడీ మనం ఇంకో కేక్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మనం ముందుగానే ఫాల్ట్ లైన్ చేసుకున్నాం కాబట్టి అక్కడ ఈ లస్టర్ డస్ట్తో ఒక బార్డర్ లాగా వేసుకుంటున్నాము. మనం ఏ కేక్స్ అయినా ఫాల్ట్ లైన్ చేసేటప్పుడు మనం నెక్స్ట్ ఫాల్ట్ లైన్ చేయాలనుకున్నప్పుడు క్రీమ్ అప్లై చేస్తాం కదా. ఇప్పుడు ఇక్కడ నేను ఈ బ్లూ కలర్ క్రీమ్ అప్లై చేశాను కదా, దాన్ని స్క్రాపర్ని ఒకేసారి పైన కూడా తగిలేలాగా పెట్టకూడదు అనమాట. అప్పుడు స్మడ్జ్ అయిపోయి ఈవెన్ అయిపోతుంది, లైన్ అనేది మనకు రాదు. అందుకని కొంచెం స్లాంట్గా పెట్టి ఎక్కడ వరకు అయితే మనం లైన్ కావాలనుకుంటున్నామో అక్కడ వరకే స్కా స్క్రాపర్ అనేది అంటేలాగా మనం పెట్టుకోవాలి. ఇక్కడ కూడా నేను సిల్వర్ కలర్ బీడ్స్ పెట్టుకొని హ్యాపీ న్యూ ఇయర్ అని అయితే ట్యాగ్ పెట్టేశాను. అబ్బా కొంచెం కష్టం ఎక్కువ అనిపించింది, నాకు ఎంత హ్యాపీ అనిపించిందో, ఎంత రిలాక్స్గా అనిపించిందో నైట్ పడుకునే ముందు. నేను ఇవాళ కొన్ని కేక్ orders వచ్చాయి, నేను కంప్లీట్ చేయగలిగాను అనేసి. ఇక్కడ వచ్చేసరికి నా చిట్టి తల్లి మా కేక్ మేమే చేసుకుంటాం, మేము కూడా new year cake cut చేస్తామని రెడీ చేసుకుంటుంది. అసలు ఎంత ఫన్గా ఉందో దాని మాటలు వినండి, అసలు ఎంత ముద్దుగా చెబుతుందో. ఒకసారి మ్యూట్లో పెట్టండి, టీవీ మ్యూట్లో పెట్టండి ఒకసారి. నా కూతురు మంచి డైలాగ్ చెప్పింది, చెప్పు మోని.
చూడటానికి ఈజీగా ఉన్నది కానీ చేయడానికి ఇప్పుడు హార్డ్గా అనిపిస్తుంది.
ఎంత హార్డ్ ఉంది?
చాలా.
ఈజీనా కేక్ చేయడం?
కాదు.
ఇప్పుడు ఇటు చూసి చెప్పు, ఈజీనా?
చూడటానికి నువ్వు ఇన్ని రోజులు చేస్తే ఈజీగా ఉన్నది కానీ ఇప్పుడు చాలా హార్డ్.
అడుగుతా ఆ ఫ్లేవర్ కేక్ ఈ ఫ్లేవర్ కేక్ అని అడుగుతావు ఇంకోసారి.
వద్దులే, నీకు ఏది ఈజీగా ఉంటే అదే చెయ్యి. నీకు ఏది ఈజీగా ఉంటే అదే చెయ్యి.
అక్కడే పెట్టు, అక్కడే పెట్టి టర్న్ టేబుల్ తిప్పు, చెయ్యి అలానే ఉంచు. అంతే అంతే చూడు, వెరీ గుడ్, చాలా బాగా చేస్తున్నా. అలాగే అర్థమైందా టెక్నిక్? స్క్రాపర్ అక్కడే ఉండాలి, చెయ్యి అక్కడే ఉండాలి, టర్న్ టేబుల్ తిప్పాలి. వెరీ గుడ్, देखो साफ हो गया. चेरी आप हाथ हटाओ बेटा. Wow Moni, very nice.
मुझे
నీకు నేను ఇది ప్లేట్ మీద ట్రాన్స్ఫర్ చేస్తాను.
आराम से, ठीक है?
నాకు నేర్పిస్తున్నావా నేను?
मम्मी केक क्यों मम्मी गन्ना केक, मम्मी गन्ना केक, मम्मी ने गन्ना केक बना ली।
నా కూతురు చూసారు ఎంత చక్కగా చెప్తుందో, కేక్ చేయడం ఈజీ కాదు మమ్మీ, చాలా ట్రికీ అనేసి. కానీ చాలా బాగా చేసింది. నేను చేసిన ఫస్ట్ కేక్ కంటే కూడా తను చేసిన ఫస్ట్ కేక్ ఇది ఎంత బాగా చేసింది. ఇది మీ పక్కన పిక్చర్ ఇచ్చాను చూడండి, నేను చేసిన ఫస్ట్ కేక్ అనమాట అది. ఏదైనా సరే ప్రాక్టీస్ చేస్తే, మన హార్డ్ వర్క్ పెడితే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. ఎవరికైనా స్టార్టింగ్లో కష్టంగానే ఉంటుంది, ఎవరిది పర్ఫెక్ట్గా రాదు. చూ చూపించాను కదా, అది నేను చేసిన ఫస్ట్ కేక్. ఎవరి కేక్ అయినా ఫస్ట్ అలానే ఉంటుంది, రెండు మూడు కేక్స్ అలానే ఉంటాయి. మనం చేసే కొద్దీ ఇలా ఇలా అని మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట. అలాగే ఏ వర్క్ అయినా అంత ఈజీ కాదు, మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే దాని వెనుక ఎంత హార్డ్ వర్క్ పెడితే అంత బాగా వస్తుంది. అలాగే ఎవరైనా కొంతమంది కేక్ చేయడం ఏముంది ఈజీ ఈజీగా డబ్బులు వచ్చేస్తున్నాయి అంటే నాకు భలే ఇది అనిపిస్తుంది. ఏదైనా ఈజీ కాదు. మనం ఒక కేక్ బేక్ చేయాలంటే ఒకే రెసిపీని నలుగురు ట్రై చేస్తే నలుగురికి నాలుగు రకాలుగా వచ్చేస్తుంది అనమాట. అందరికి ఒకే రకంగా రాదు, ఎందుకంటే అందరూ అలా అని ఆ రెసిపీ గలత్ అని కాదు, ప్రీ హీట్ పెట్టడంలో కానీ, మెజర్మెంట్స్ తీసుకోవడంలో కానీ, ఇలా మిక్సింగ్ చేయడంలో కానీ. ఇప్పుడు ఓవర్ మిక్సింగ్ చేస్తే ఏమవుతుంది, కేక్ అనేది హార్డ్ అవుతుంది. కరెక్ట్ మిక్సింగ్ చేస్తేనే ఆ కేక్ అనేది సాఫ్ట్గా వస్తుంది. బ్యాటర్ టైట్ అయిందనుకోండి హార్డ్గా వచ్చి పైన బ్రేకేజెస్ వస్తాయి. లూజ్గా ఉందనుకోండి మంచిగా రైజ్ అయ్యి మళ్ళీ మిడిల్లో ఉడకకుండా ఆ కేక్ అనేది షింక్ అయిపోతుంది. ఇలా చాలా బేసెస్ అయి ఉంటాయి. అలా అనేసి మనకు కరెక్ట్గా రాలేదు అని ఎదుటి వాళ్ళ రెసిపీ గలత్ అని కాదు, మనం చేసే దాంట్లో ఏదో ఒక చిన్న మిస్టేక్ ఉండొచ్చు. ఒకసారి మిస్టేక్ అయిందనుకోండి నెక్స్ట్ టైము ట్రై చేయండి ఇంకొకసారి, అప్పుడు మనకు మిస్టేక్ తెలుస్తుంది. ఒకే రెసిపీ ఒకరికి బాగా వచ్చినప్పుడు మనకి బాగా రాలేదంటే మనమే ఏదన్నా మిస్టేక్ చేసామని కదా, అందుకని చెప్పిన వాళ్ళది మిస్టేక్ అని కాదు. ఇలాగ అన్నీ ఫాలో చేస్తూ ఒక స్పాంజ్ రెడీ చేశాక క్రీమ్ని స్టేబుల్గా కరెక్ట్గా విప్ చేసుకోవాలి. తర్వాత కరెక్ట్ టైమింగ్కి ఐసింగ్ అనేది చేసుకోవాలి, లేయర్స్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి, మంచి స్పాంజింగ్ చేయాలి. ఇలా ఇన్ని రకాలు బేస్ అయి ఉంటే ఒక కేక్ని రెడీ చేయడానికి. అలాగే కేక్ని రెడీ చేశాక ఎంత వర్క్ ఉంటుందో ఒక కేక్ రెడీ చేసి చూడండి, అప్పుడు తెలుస్తుంది. నేను అంటాను కదా, పిండి వంటలు చేసినప్పుడు అవి ఇవి అన్నీ ఎలా తీస్తామో అలానే ఉంటుంది. కరెక్ట్గా ఒకే పోస్చర్లో ఉండి కొంచెం బెండ్ అయ్యి చేయాలి కాబట్టి బ్యాక్ పెయిన్ ఉంటుంది, నెక్ పెయిన్ ఉంటుంది. విస్ట్ దగ్గర మనం ఈ పైపింగ్ బ్యాగ్ని పట్టుకోవాలి కదా, పైపింగ్ బ్యాగ్ పట్టుకోవడంలో ఏముందని అనుకుంటాం కానీ సరిగా పట్టుకోకపోతే బ్యాక్ సైడ్ నుంచి క్రీమ్ వచ్చేస్తుంది. నా కూతురు అదే చెప్తుంది, మమ్మీ నీకు పెయిన్ రావట్లేదా, సరిగా పట్టుకోకపోతే క్రీమ్ బ్యాక్కి వచ్చేస్తుంది, లేకపోతే నీకు పెయిన్ రావట్లేదా, ఒక ఇలా కరెక్ట్గా పట్టుకొని సేమ్ ప్రెజర్ ఇవ్వాలి, సేమ్ డిజైన్ అన్ని చోట్ల రావాలనుకుంటే ఇలా ఇన్ని బేస్ అయి ఉంటాయి. నా చిట్టి తల్లి కేక్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏ కేక్ డిజైన్ నచ్చిందో కూడా కమెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.